హాయ్, ఈరోజు నేను మటన్ కర్రీ చేస్తున్నానండి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం షాజీరా, చిన్న దాల్చిన చెక్క, ఒక లవంగం, ఒక ఇలాచి, ఒక బిర్యానీ ఆకు, రెండు పచ్చిమిర్చి ముక్కలు. ఇవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. కొంచెం పుదీనా వేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ వేసుకోవాలి. తర్వాత మూత పెట్టుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి.
తర్వాత త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేసరికి కుక్కర్ పెట్టేసుకోవాలి. ఫోర్ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలా ఆవిరి తీసేయాలి. ఇలా ఒకసారి క్యాప్ తీసుకొని ఒక స్పూన్ ధనియా పొడి వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మీరు కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత ఎమ్మి ఎమ్మి.